హలో అందరికీ, welcome to Teluguthanamu channel. మీకు తెలుసా, మా తాత ముత్తాతల కాలంలో, అమ్మమ్మల నానమ్మల కాలంలో కార్లు కానీ వాళ్ళకి బస్సులు కానీ ట్రైన్లు కానీ ఉండేవి కాదంట. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా ఎంత దూరమైనా సరే కాలినడకనే వెళ్ళేవాళ్ళంట. అలా కాలినడక ఈరోజు మనం వెళ్ళగలమా చెప్పండి? అలా వాళ్ళు వెళ్తున్నారు అంటే అప్పట్లో వాళ్ళు తినే ఫుడ్, క్లైమాటిక్ చేంజెసే కారణం. అలాంటి ఒక బలాన్నిచ్చే ఒక ఫుడ్ రెసిపీ ఈరోజు మీతో చెప్తాను. అదేనండి అందరికీ తెలిసిన సున్నుండలే. అందరి ఇళ్ళల్లోనూ చేస్తారు. అలానే మా ఇంట్లో ఎలా చేస్తారో చెప్తాను. ఇవి తినడం వల్ల మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు కానివ్వండి, కొంచెం మనకి కార్బ్స్ పట్టాలి అనుకున్న వాళ్ళు, ముఖ్యంగా బాలింతలకి చిన్నపిల్లలకి చాలా మంచి హెల్దీ రెసిపీ అండి. దీనికోసం కేజీ మినప్పప్పుని మనం తీసుకొని మెల్లగా రోస్ట్ చేయాలండి, స్లో ఫ్లేమ్ మీద. దీన్ని ఎంత స్లోగా మనం రోస్ట్ చేసుకుంటే అంత బాగుంటుంది. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి గింజ ఒకే రంగులోకి రావాలి. నాకు కేజీ మినపప్పును వేయించడానికి కనీసం 25 నిమిషాలు పట్టింది. కేజీ మినపప్పుకి 2 కప్పుల బియ్యాన్ని సేమ్ మునుపట్లానే వేపుకోవాలి. నూనె కానీ నెయ్యి కానీ ఏం వేయక్కర్లేదు. ఈ గ్యాప్లో నేను కొంచెం బెల్లాన్ని సన్నగా ఇలాగ దంచుకున్నాను. కేజీ మినపప్పుకి 900 గ్రాములు బెల్లం పట్టింది. ముందుగా మనం వేయించి పెట్టుకున్న మినపప్పుని బియ్యాన్ని బాగా చల్లారనివ్వాలండి. చల్లారడం అనేది చాలా ఇంపార్టెంట్. చల్లారాక కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసి తిప్పుకోవడమేనండి. దీనిని నేను బ్యాచెస్ వైజ్గా 3 బ్యాచెస్ కింద వేశాను. మీకు పిండి బరకగా కావాలా మెత్తగా కావాలా అనుకొని ఈ పాయింట్లో డిసైడ్ చేసుకొని మెత్తగా కొట్టుకోండి. లేదు ఇంకా మెత్తగా కావాలి అంటే దీన్ని జల్లెడ పట్టించుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీలో వేస్తున్నాను. మీరు కావాలి అంటే పిండి మరక తీసుకెళ్ళి కూడా ఆడించుకోవచ్చు. దీన్ని స్లోగా ఇట్లా కలుపుకుంటూ ఉన్నప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా బెల్లం వేసి పిండి అంటేలాగా కలపాలి. పిండికి అంటేలాగా ఎందుకు కలపాలి అంటే నెక్స్ట్ టైం మనం దీనిలో దీనంతటిని తీసుకొని వెళ్ళి మిక్సీలో వేసి మళ్ళీ గ్రైండ్ చేస్తాము. ముందుగా కొంచెం బరగ్గా ఉన్నా పర్లేదు, ఇప్పుడు కొంచెం మెత్తగా అయిపోతుంది. ఇలా బెల్లం మొత్తాన్ని కొంచెం కొంచెంగా పిండికి పట్టించి మనం దీన్ని మిక్సీలో వేసుకొని మళ్ళీ 4-5 తిప్పుల కింద వేసి మెత్తగా చేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ మనం మొత్తం అంతా వేస్తున్నప్పుడే ఒక్కసారి రుచి చూసుకుంటే సరిపోతుంది, తీపి సరిపోయిందా లేదా అని చెప్పి. చూసారు కదా ఎంత చక్కగా అయిపోయిందో, పొడి పొడిగా మొత్తం బెల్లం అంతా కలిసిపోయింది. అలా మొత్తం మనం పిండితో కలిపి వేయటం వల్ల మనకి బెల్లం మెత్తగా వచ్చేసింది పౌడర్ లాగా. ఇప్పుడు దీనికోసం మొత్తం నాకు కేజీ మినప్పప్పుకి 200 గ్రాములు నెయ్యి పట్టింది. నెయ్యిని మనం అలా ఇలా వేయకూడదు. నెయ్యి మనకి పిండిలో వేసినప్పుడు బుడగలు రావాలి, అంటే నెయ్యి బాగా మరగ కాగాలి, అప్పుడైతేనే మనకి ఎక్కువ పడుతుంది. చల్లగా ఉన్న నెయ్యి వేశారు అంటే మనకి కేజీ అయినా సరిపోదు. చూసారు కదా ఇక్కడ వేస్తుంటే ఎలా వచ్చిందో, అలా వేసి మొత్తం మెల్లగా స్పూన్తో చిదుముకుంటూ కలుపుకోవాలి.
ఇలా కదిపి కదిపి చూసారు కదా, ఇలా అయిపోయింది. మొత్తం మిక్స్ చేసి ఇప్పుడు దీన్ని కొంచెం నెయ్యి వేడితోటి మనం లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ కానీ చాలా ట్రిక్కీ రెసిపీ. ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ టైంలో నెయిల్ చేస్తారని లేదు, కానీ చేస్తూ ఉంటే బాగుంటుంది. ఇలా లడ్డూలు చుట్టుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చుట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి ఆరిపోయిన తర్వాత మాత్రమే వీటిని డబ్బాలో పెట్టాలి. ఇవి మనకి ఈజీగా 2 నెలల పాటు స్టోర్ అయి ఉంటాయండి. పిల్లలకి కానీ, పెద్దవాళ్ళకి కానీ, ముసలి వాళ్ళకి కానీ, బాలింతలకు కానీ ఎవరికైనా నచ్చుతుంది. అండ్ చాలా చాలా హెల్దీ రెసిపీ అండి. చక్కెర వేసి కూడా చేస్తారు, కానీ నేను బెల్లమే ప్రిఫర్ చేస్తాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. Thank you.